Welcome to my channel Pratap Kolluri. ఈరోజు మీకు నేను కొండగట్టు ఆంజనేయ స్వామి దైవ దర్శనాన్ని మీకు నేను చూపించబోతున్నాను. చూడండి ఫుల్ వీడియో. కొండగట్టు ఆంజనేయ స్వామి చరిత్ర, అక్కడ విశేషాలను మీకు క్లుప్తంగా వివరించబోతున్నాను. మీరు ఫుల్ వీడియో చూడగలరని నా యొక్క మనవి. మేము వేములవాడ నుంచి కొండగట్టుకు బయలుదేరామండి. ఆ మార్గం మధ్యలో ఇక్కడ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసాం. కొంచెం ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళగానే అక్కడ Rajanna tea and tiffin centre ఉంది. చాలా బాగుందండి టిఫిన్. మీరు వెనక వెళ్తే ఆ కొండగట్టు రూట్లో ఒక టూ కిలో టూ కిలోమీటర్స్ వెళ్ళగానే ఉంటుంది. మేము కొండగట్టు ఎంట్రన్స్కి చేరుకున్నామండి. కొండగట్టు ఎంట్రన్స్లో ఈ చేరుకున్నాం. కొండగట్టు కొండ మీదకి వచ్చాం. ఈ కొండ మీద విజువల్స్ అండి ఇవన్నీ. మనం కొండగట్టు లోపలికి వెళ్ళడానికి ద్వారం అండి అది. మేము వేములవాడ నుంచి కొండగట్టుకు చేరుకున్నామండి. వేములవాడ నుంచి కొండగట్టుకు నియర్లీ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. jagityal డిస్టిక్ మల్యాల్ మండలం ముత్యంపేట అనే గ్రామంలో ఈ కొండగట్టు వెలిసింది, కొండగట్టు దైవక్షేత్రం వెలిసిందండి. ఇక్కడ చరిత్రకారులు రెండు రకాలుగా చెప్తుంటారండి. ఇక్కడ హనుమంతుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు మన సంజీవిని తేవడానికి ఒక పర్వతాన్ని ఎత్తి తీసుకెళ్ళేటప్పుడు ఆ కొండలో నుంచి ఒక చిన్న ముక్క కింద పడి ఈ కొండగట్టుగా వెలిసిందని ఇక్కడ చరిత్ర చెప్తుందండి. ఇక్కడ చరిత్రకారులు చెప్తుంటారు. ఎక్ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా హనుమంతుడు ద్విముఖంతో ఇక్కడ మనకు దర్శనమిస్తాడండి. ఒకవైపు నుండి హనుమంతుల్లాగా, ఇంకో సైడ్ నుండి నరసింహస్వామిలాగా ఇక్కడ ఉండడం ప్రత్యేక ప్రత్యేకత అండి. ఇక్కడ దైవక్షేత్రం యొక్క ప్రత్యేకత అండి. ఇక్కడ మనకి పాత కోనేరును మూసేశారండి. ఇప్పుడు ఇటు టెంపుల్కు లెఫ్ట్ సైడ్లో కొత్త కోనేరు ఓపెన్ చేశారండి. ఇది కొత్త కోనేరు అండి. ఇది చాలా బాగుందండి. పాత కోనేరు చిన్నగా ఉండేది, కొంచెం మనకి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు కొత్త కోనేరు మాత్రం లెఫ్ట్ సైడ్లో చాలా పెద్దగా కట్టారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుందండి. ఈ కోనేరులో స్నానం చేస్తే మన మీద ఉన్న గాలి ధూళి భూత భూత ప్రేత పిశాచాలు మన నుండి వైదొలుగుతాయని, మన నుండి దూరం అవుతాయని ఇక్కడ భక్తుల అపారమైన నమ్మకం అండి. హనుమంతుని సన్నిధిలోకి వస్తేనే మన మీద ఏదైనా శక్తులు గాలి ధూళి ఉంటే మన నుండి వెళ్ళిపోతాయని ఇక్కడ చాలామంది దయ్యం పట్టిన వాళ్ళను, భూతము గాలి సోకిన వాళ్ళని తీసుకొస్తారండి. నేను కోనేరులో మొక్కి కొబ్బరికాయని కొడుతున్నానండి. నాకు చాలా బాగా అనిపించిందండి ఇక్కడ కోనేరు, కొత్త కోనేరు చూస్తే. ఎందుకంటే ఓ పాత కోనేరు ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది, చిన్నగా ఉండేది, భక్తులు ఎక్కువగా వస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇప్పుడు కొత్త కోనేరు మాత్రం చాలా విశాలంగా ఉంది. ఎంతమంది భక్తులు వెళ్ళినా ఇబ్బంది లేకుండా ఉందండి. ఇదిగోండి, ఇది చాలా పురాతనమైన చెట్టు అండి. మన హనుమాన్ kondagattu రాజగోపురంకు ఆపోజిట్లో ఉంటుందండి ఈ చెట్టు. కోతి చూడండి ఎంత భలే ఆడుకుంటుందో కొమ్మ పైన. ఇది ధర్మదర్శనం లైన్ అండి. ధర్మదర్శనం ఉంటుందండి, ఫ్రీ దర్శనం. ఇది ధర్మదర్శనం యొక్క లైను. ప్రత్యేక దర్శనానికి యాభై రూపాయల టికెట్ అండి. ప్రత్యేక దర్శనం వచ్చేసి టెంపుల్కి రైట్ సైడ్లో ఉంటుందండి. అట్లనే శీఘ్ర దర్శనం అని ఉంటుందండి, త్రీ హండ్రెడ్ టికెట్. అది డైరెక్ట్ రాజగోపురం నుండి డైరెక్ట్గా తీసుకెళ్తారండి లోపలికి. ఇలా మూడు రకాల దర్శనాలు ఉంటాయండి: ధర్మ దర్శనము, ప్రత్యేక దర్శనము, శీఘ్ర దర్శనము. ధర్మ దర్శనం అంటే ఉచితము. ప్రత్యేక దర్శనానికి యాభై రూపాయలు కట్టాలండి. శీఘ్ర దర్శనానికి మూడు వందల రూపాయలు కడితే డైరెక్ట్ రాజగోపురం నుండి తీసుకెళ్ళి. ఇగో టెంపుల్ లోపలికి నేను మొబైల్ తీసుకెళ్ళానండి, మీకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఆ టెంపుల్ని చూపిస్తామని. ఇది ధర్మ దర్శనం యొక్క లైన్ అండి. మేము ధర్మ దర్శనం నుండి వచ్చాము, ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళింది శనివారం అండి. ఇక్కడ ఎక్కువ జనం లేరు ఆ రోజు. ఇక్కడ మంగళవారము శనివారం రోజున భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందండి. ప్లస్ ఏప్రిల్ టు మే మధ్యలో హనుమాన్ జయంతి చిన్న జయంతి, హనుమాన్ జయంతి పెద్ద జయంతి అని వస్తుందండి. అప్పుడు చాలామంది భక్తులు హనుమాన్ మాలలు ధరిస్తారండి. అప్పుడు మాత్రం చాలా రష్ ఉంటుందండి భక్తులతో, హనుమాన్ మాలలు వేసిన స్వాములతో. అది చాలా పవిత్ర మాసం అండి అవి. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారని మొక్కి మేము కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ కొబ్బరికాయ కొట్టేవాళ్ళు రెండు మూడు కొబ్బరికాయలు కొడితే ఒక టెన్ రూపీస్ తీసుకున్నారండి ఇక్కడ. ఇది లోపల చూడండి ఎంత బాగుందండి. రాజగోపురం చూడండి, హనుమంతుంది, చాలా బాగుంది. ఇది లడ్డు ప్రసాదం కౌంటర్ అండి. హన్ రాజగోపురంకి రైట్ సైడ్లో ఉంటుందండి. రేట్ పెంచారండి. లడ్డు రేట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు చేశారు, పులిహోరకి ఇరవై రూపాయలు అండి. ఇది టెంపుల్ వెనుక సైడ్ అండి. ఇది మన కొండగట్టు టెంపుల్ వెనుక సైడ్ ఇది. ఇది వచ్చేసి మన పోత బేతాళుని ఆలయం అండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఇది బేతా బేతాళుని ఆలయం. ఇక్కడ
ఇక్కడ పాదరక్షలు ఉంటాయండి.
వీపులో కొడితే ఏమన్నా గాలి ధూళి ఉన్నా మన నుండి దూరం అవుతాయి అంటారు అని చెప్తూ ఉంటారండి. ఇది వచ్చేసి అల్లు బండ అండి. ఇక్కడ అల్లు పడుతున్నారు. ఇక్కడ అల్లు పట్టడం వల్ల, ఇలా అల్లు పట్టడం వల్ల మన మీద ఏదైనా గాలి ధూళి ఏమైనా భూత ప్రేత పిశాచాలు ఉన్నా మన నుండి దూరంగా వెళ్ళిపోతాయంట. బేతాళుడు అంత పవర్ఫుల్ అండి. ఖచ్చితంగా బేతాళుని మీరు దర్శించుకోండి. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హనుమాన్ కొండగట్టు టెంపుల్ వెనక సైడ్ ఉంటుంది చూడండి. బేతాళుని దర్శనం ఇచ్చాడు. నేను ఇది కొండ కిందకి వచ్చామండి. కొండ కింద మా పిల్లలు అల్లరి చేస్తే వాళ్ళకి బొమ్మలు కొనిస్తున్నాం. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో కొండ కిందకి వచ్చేసామండి. కొండగట్టు తప్పకుండా చూడాల్సిన పుణ్యక్షేత్రం అండి. చాలా మహిమగల దేవుడు అండి హనుమంతుడు. తన దగ్గరికి వస్తే మనకు చాలా రకమైన శక్తి లభించినట్టు మంచి నమ్మకం కలుగుతుందండి. నా వీడియోని పూర్తిగా చూసినందుకు thank you, thank you so much. Please watching my videos.